హాయ్ అండి, ఈరోజు Radhasaptami pooja మా ఇంట్లో మేము ఎలా చేసుకున్నామో మీ అందరితోనూ షేర్ చేసుకుంటాను. ఈ పండుగ సూర్యభగవానునికి చేసేది కనుక ఇది ఆరు బయట కానీ మేడ పైన కానీ చేసుకుంటారు. ఎక్కడైతే సూర్యకిరణాలు వస్తాయో ఆ ప్లేస్లో చేసుకుంటామన్నమాట ఈ పండుగ. ఇంట్లో నార్మల్గా మనం పొద్దున్నే లేచి దీపం అది ఇంట్లో పెట్టుకున్న తర్వాత సూర్యుడు వచ్చిన తర్వాత బయట చేసుకోవాలి. నేను పొద్దున్నే లేచి ఇలా ముగ్గులు వేసుకున్నాను. ఈరోజు ఒక చక్రం ఉన్న రథం ముగ్గు వేసుకుంటారు. అండ్ మా ఇంట్లో సూర్యుడి ప్రతిమ ఏమీ లేదు, అందుకని నేనే ఇలా క్లేతో తయారు చేసుకున్నాను. ఇది సెపరేట్గా ఇంకో వీడియో పెట్టాను, అది చూడండి. మనం పరమాన్నము ఆవు పాలతో చేసుకోవాలి ఇలా ఆరు బయట. అందుకని నేను ముందుగా కొంచెం ఇసుక పోసుకుని ఇటుకలు పెట్టుకుని దాని మీద పిడకలు పెట్టి ఇలా మొత్తం అలంకరించుకున్నాను. పసుపుతో అండ్ ముగ్గులతో కుంకుమతో ఇలా అలంకరించుకున్న తర్వాత నేను మనకి ఆవు పేడ అవైలబుల్గా ఉంటే ఇలా అలుక్కోవచ్చు, లేదంటే నేను ఆ పిడకల్లో కొంచెం పసుపు వేసి వాటర్ వేసి ఇలా అలికాను. అలికిన తర్వాత మనం ప్రసాదం చేయడానికి విడిగా మనకి ఏదన్నా పాత్ర ఉంటే అది తీసుకోవచ్చు, స్టీల్దైనా ఏదైనా పర్వాలేదు. మా దగ్గర ఇత్తడిది ఉంది. నేను ఈ పాత్రలో ఆవు పాలు వేసుకుని ఈ ప్రసాదం చేయడానికి మనము బియ్యంలో ఆవు నెయ్యి వేసి కలుపుకొని పెట్టుకోవాలి. వాష్ చేయకూడదు బియ్యాన్ని, ఎందుకంటే ఇలా ఆవు నెయ్యి వేయంగానే అది శుద్ధి అయిపోతుంది. అండ్ గరిటె పెట్టి తిప్పమండి, ఇలా చెరుకు ఉంటుంది కదా, దాన్ని ఇలా సగంగా చేసుకుని దాన్నే గరిటెగా వాడతాము. అందుకని చెరుకు కావాలి. అండ్ చెరుకు ప్రసాదంగా కూడా పెడతారు, రేగుపళ్ళు కూడా ప్రసాదంగా పెడతారు. కానీ నాకు రేగుపళ్ళు దొరకలేదు. నేను ఏం చేశానంటే ఫస్ట్ మనం ఈ పూజ స్టార్ట్ చేసే ముందు ఏం చేయాలంటే సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. అది ఎలా ఇవ్వాలంటే ఫస్ట్ ఒక రాగి పాత్ర కంపల్సరీ, వేరే దాంట్లో ఇవ్వకూడదు. రాగి పాత్రలో పసుపు, కుంకుమ, ఇంకా ఎర్రని అక్షింతలు, కుంకుమ ఆవు నెయ్యి బియ్యం కలిపితే ఎర్రని అక్షింతలు అయిపోతాయి. నేను చూపించిన విధంగా బొటనవేలు తగలకుండా అలా పట్టుకుని అర్ఘ్యం ఇవ్వాలన్నమాట. బొటనవేలు అనేది దానికి తగలకూడదు, పైకే ఉండాలి. అలా సూర్యునికి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత మనం పూజకన్నీ రెడీ చేసుకుందాము.
సూర్యుడు ఒకవేళ మనకు లేకపోతే ఒక ఆకులో కుంకుమతో కానీ ఎర్ర చందనంతో కానీ ఇలా గుండ్రంగా పెట్టుకుని కూడా పూజ చేసుకోవచ్చు మనకు, ఒకవేళ సూర్యుని ప్రతిమ ఏమి ఇంట్లో లేకపోతే. అండ్ మనము ఇది వెలిగించడం ఎలా వెలిగించాలంటే కొంచెం హారతి కర్పూరం ఆవు నెయ్యి వేసి వెలిగించాలి. ఒకవేళ పాలు పొంగడానికి వచ్చినా మనము నోట్తో ఊదకూడదు. నార్మల్గా మనం పాలు పొంగితే ఇలా నోట్తో ఊదుతుంటాం కదా, అలా ఊదకూడదు. అండ్ ఈరోజు మార్నింగ్ స్నానం చేస్తాం చూడండి, స్నానం చేసేటప్పుడు తెల్ల జిల్లేడు ఆకుల్లో రేగికాయలు పెట్టుకొని తల మీద, భుజాల మీద, కాళ్ళ మీద అలా పెట్టుకొని స్నానం చేస్తారు. అలా అవైలబుల్ లేకపోతే నార్మల్గా చేసేయడమే. పసుపు కలుపుకొని వాటర్లో చేసేయాలి. పాలు కొంచెం వేడెక్కాక నేను బియ్యం వేసాను. లాస్ట్లో బెల్లం వేస్తాను. అంతేనండి, ఎక్కువ ఇందులో వేరే ఏమి యాడ్ చేయకూడదు, ఆవు నెయ్యి తప్ప. కానీ చాలా టేస్టీగా అవుతుంది ప్రసాదం మాత్రం. ఇప్పుడు మనం ఇలా పెట్టాం చూడండి, దాని మీద సూర్యకిరణాలు ఏవైతే పడుతున్నాయో అలా పడినప్పుడే సూర్యుడు అది ప్రసాదంగా తీసుకున్నట్టు ఆల్రెడీ. చాలా బాగుంటుంది టేస్ట్ ఇలా మనం పిడకల మీద ఇలా చేస్తే. ఇలా చేయడం కుదరని వాళ్ళు ఇంట్లో చేసుకొని చిక్కుడాకుల్లో పెట్టాలండి. నాకు చిక్కుడాకులు దొరకలేదు, అందుకని నేను తమలపాకుల్లో పెట్టాను. చిక్కుడాకుల్లోనే ఎందుకు పెట్టాలంటే ఈ సీజన్లో మనకి చిక్కుడుకాయలు ఎక్కువగా దొరుకుతాయి. అండ్ ఆ చిక్కుడాకుల్లో ఉండే మనకి ఏవైతే న్యూట్రియంట్స్ ఉంటాయో అవి మనకి అందాలని చెప్పి ఈ ప్రాసెస్ ఉంది. ఇంకా రేగుపళ్ళు కూడా ప్రసాదంగా పెట్టి తీసుకోవాలి. సూర్యుడు మనకి ప్రత్యక్ష దైవం అండ్ ఆరోగ్య ప్రదాత కాబట్టి మనం రోజు కూడా సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకుంటే మంచిదండి. అర్ఘ్యం అంటే నేను చూపించాను కదా, ఏం లేదు, వాటర్ని సూర్యుడికి సమర్పించడం అన్నమాట. సో అది చేసుకోవడం వల్ల మనకి చాలా లైఫ్ పీస్ఫుల్గా అండ్ హ్యాపీగా ఉంటుంది. అండ్ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. సూర్యభగవానునికి ఎర్రటి పువ్వులు, ఎర్ర రంగులో ఉన్నవి ఇష్టం కాబట్టి మనం ఈరోజు ఎర్ర రంగు వస్త్రాలు, ఎర్రటి పువ్వులు అండ్ ఎర్రటి పళ్ళు పెడితే చాలా మంచిది.
మా ఇంట్లో రథసప్తమి పండుగ ఎలా జరుపుకుంటామో చూసారు కదండి. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై చేస్తాను. Thank you for watching.